కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఆయన్ని సన్మానించుకోవడం అంటే ఒక విశిష్టమైనటువంటి వ్యక్తిని సన్మానించుకోవడమే. ఆయన బ్లైండ్ సమాజానికి విశిష్టమైనటువంటి సేవలు అందిస్తున్నారు. బ్లైండ్ సమాజమే కాదు, దివ్యాంగుల మొత్తానికి కూడా ఆయన విశిష్టమైనటువంటి సేవలు అందించి వారికి సేవ చేస్తున్నారు. అటువంటి వ్యక్తిని సన్మానించుకోవడం మన అదృష్టంగా భావిస్తున్నాం.
మేడం గారు, కొద్దిగా వెనక్కి రా బాబు. మేడం గారు, ఓకే, ఓకే.
ఇంకా ఎంపీఆర్డీ సభ్యులు ఎవరైనా ఉంటే రావాలి.
మీరు వెనక్కి రమ్మని కొంచెం.
రవీంద్ర బాబు గారిని సన్మానించుకోవడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఆయన మాకు మార్గదర్శి. ఆయన మాకు ఏం కావాలన్నా మరి ప్రభుత్వంతో మాట్లాడి చేయించగలిగినటువంటి వ్యక్తి. ఆయన మాకు ఆదర్శం. మాకు ముందుండి మమ్మల్ని నడిపించాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాం. అటువంటి వ్యక్తిని మేము సన్మానించుకోవడం మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం.